తోటకూర నువ్వు పిండి వేసి వండుతున్నానండి. తోటకూర చిన్న చిన్న ముక్కల కింద కోసి కడిగేసి ఇలా ఇలా వాటర్లో కొద్దిగా ఒక్క నిమిషం ఉడకపెట్టిన తర్వాత మరలా ఈ వాటర్ తీసేస్తే కొంచెం అదొక వాసన వస్తుందండి. తోటకూర అయినా సరే, గోంగూర అయినా, ఏదైనా పాలకూర అయినా కొంచెం ఈ వాటర్ తీసేసండి. మరలా వాటర్ పోసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని కొద్దిగా చింతపండు వేసుకుని పెట్టుకుని ఉడకపెట్టిన తర్వాత తాలింపు పెట్టేసుకునండి. అది నువ్వుపిండిని ఎండుమిరకాయలు వేపేసి దాన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలండి. వేడిగా ఉన్నప్పుడు పట్టకూడదు. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసి తాలింపు వేసి దాంట్లో నువ్వుపిండి వేసుకోవాలండి. మామూలుగా అయితే కుక్కర్ పెట్టక్కర్లేదండి, మామూలుగానే ఉడికిపోతుంది. అయితే నాకు చాలా టైం అయింది కదా, ఇప్పుడు పన్నెండు దాటిపోయింది. అందుకని ఒక కూత రానిస్తే తొందరగా అయిపోతుంది కదా, తాలింపు పెట్టేయచ్చు అనేసి పెడుతున్నానండి. వంటగది అయిన తర్వాత హాల్ చేయాలండి. హాల్ చేసిన తర్వాత ఇదిగో బట్టల మూట అండి, మాకు చాకలైన బట్టలు ఉతికి తీసుకొచ్చాడు. ఇవన్నీ సర్దుకోవాలండి. మళ్ళీ ఈ రూమ్ కూడా సర్దుకోవాలి. పదిహేను సంవత్సరాల నుంచి ఉతుకుతున్నాడండి మాకు బట్టలు. వాళ్ళు మేము ఏదో డబ్బులు ఇస్తున్నామని ఉతకడం కాదు, కానీ ప్రేమతోనే ఉతుకుతున్నారు మా మీద. మామూలుగా అయితే చేయరండి అసలు. వాళ్ళు మాకు బాగా అలవాటు అయిపోయారు ఇంట్లో మనుషుల్లాగా, అందుకనే మాకు చేస్తున్నారండి.
కంగారు పడ్డావు కదా? మరి చూసారుగా, తన టిపికల్ ట్రీట్మెంట్తో నాన్నగారు అప్పుడే మార్పు తీసుకొచ్చారు ప్రకాష్ గారు. ఈ రోజు నాన్న ఎంత హుషారుగా ఉన్నాడో గమనించావా? నిజంగా మిరాకిల్ జరగడం అంటే ఇదేనేమో శాలిని. ఒక్క రోజులోనే ఇంత ఇంప్రూవ్మెంట్ ఉందంటే ఆయన చెప్పినట్లు మూడు రోజుల్లో నాన్న నార్మల్ అయిపోతారని నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. అంతా అనుకున్నట్టు జరిగితే నాన్నకంతా గుర్తొచ్చేస్తుంది. అప్పుడు నేరం చేసింది ఎవరన్న విషయం ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. ఆ మనిషితో బిహేవియర్కి వాళ్ళ జీవితం దూరంగా కనిపించేస్తుంది.
నన్ను
ఈ పప్పు గుత్తెట్టి మెదపడం మట్టుకి మర్చిపోకూడదండి. ఈ కూరకి ఇలా మెదిపితేనే టేస్ట్ వస్తుంది. ఇది యాక్చువల్లీ మా అమ్మమ్మ వండేదండి మా చిన్నప్పుడు. తర్వాత మేము దాన్ని చూసి, మా అమ్మమ్మని చూసి వండడం నేర్చుకున్నాము. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది కూర. మా అమ్మమ్మ వండిన ఏ కూరలైనా మాకు గుర్తొస్తాయి. మంచిగా టేస్ట్ కుదిరినప్పుడు నేనేంటి, మా తమ్ముళ్ళు ఏంటి, మా చెల్లి అందరూ కూడా ఈరోజు అమ్మమ్మ కూర అని అంటామండి. దానికి అమ్మమ్మ కూర అని పేరు పెడతామన్నమాట. మా అమ్మమ్మ వస్తే చాలా బాగా వండేదండి కూరలు అసలు. ఎక్కు అప్పట్లో ఎక్కువ మంది పిల్లలు ఉండేవారు కదండి. ఎక్కువ మంది పిల్లలు ఉన్నా సరే బాగా చేసేదండి అసలు.